ముదివర్తి గ్రామ పార్టీ అధ్యక్షులు గుమ్మడి నారాయణ గారిని స్టేజ్ మీదకు వచ్చి ఆశీనులు కావాల్సిందిగా కోరుతున్నాను.
మరియు ఈ ప్రోత్సాహ బహుమతి ఇచ్చినటువంటి శ్రీ వెంకటేశ్వర మీరు శ్రీనివాస
ఇప్పుడు ఆ కింద ఉండే వాళ్ళందరూ కూడా మీ అమ్మల్ని తీసుకొచ్చి సన్మానం చేయించుకోవాలి రాబోయే రోజుల్లో.
అది అందరు చప్పట్లు కొట్టాలి. ఆ విధంగా సన్మానం చేయడం అనేది చాలా గొప్పతనం, అవునా? అందరూ చప్పట్లు కొట్టాలి. మీరు కూడా ఆ స్టేజ్కి రావాలి అందరూ. చప్పట్లు చప్పట్లు చప్పట్లు.
ఈ పాప హస్నత్ నైన్త్ వరకు.
చప్పట్లు కొట్టాలి తల్లి, చప్పట్లు కొట్టాలి. శివ ఆదికేశవ్.
వచ్చే నెల ఆగస్టు ఆయన రిటైర్ అవుతున్నారు. ఆయన సేవలు మనం కోల్పోతున్నాం. Bad luck all of you.
Very good. Okay, very much, thank you very much sir. పిల్లలకు మీరు బహుమతి అందజేశారు మరియు మీ సేవలు బ్రహ్మాండంగా అందించారు. Many many.
మనం ఇన్స్టిట్యూట్కి వచ్చింది చదువుకోవడానికి. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, చదువు లేకపోతే నీ బ్రతుకు పెద్ద సున్నరా. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా. సో కాబట్టి ఇది నేను ఫైనల్ గా పిల్లలకి ఇవ్వాలనుకున్నా, పోతే ఇది చిరు సత్కారమే వాళ్ళకి.
బాయ్ మీరు వినాలి, మీరు అరిస్తే సర్పంచ్ గారికి స్వాగతం. ఆశీర్లు కావాల్సిందిగా కోరుతున్నాను.
జరుగుతున్నది. పిల్లలందరూ కూడా మిడ్ డే మీల్ తీసుకుంటూ ఉన్నారు. ప్రతి సంవత్సరము, ఈ సంవత్సరం పర్టికులర్ గా స్కూల్ రీఓపెనింగ్ రోజే bag, belt, shoes, text books, note books, uniform అన్ని ఇవ్వటం జరిగింది. ఈ సంవత్సరము రీఓపెనింగ్ రోజే ఆ, జూన్ నెలలో తల్లికి వందనం కింద పదిహేను వేల రూపాయలు శాంక్షన్ అయ్యి పదమూడు వేల రూపాయలు ప్రతి విద్యార్థికి సంబంధించిన తల్లుల అకౌంట్ లో విద్యార్థుల సంఖ్య పరంగా ఎంతమంది ఉన్నా కూడా వాళ్ళ అకౌంట్ లో ఆ డబ్బులు పట్టడం జరిగింది. పోయిన సంవత్సరము ఇరవై నాలుగు మంది విద్యార్థులు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాయగా కొద్ది మంది ఫెయిల్ అయ్యి మళ్ళా సప్లిమెంటరీలో వాళ్ళందరూ పాస్ అయ్యి.
లాస్ట్ ఇయర్ టెన్త్ క్లాస్లో మన ఊరు నుంచి తేజస్విని అమ్మాయి మండలం సెకండ్ వచ్చింది. ఇట్లాగే మిగతా పిల్లలు కూడా బాగా చదువుకొని మన ముదివర్తి గ్రామానికి మంచి పేరు తేవాల్సిందిగా కోరుతున్నాను.
నా ఆశీస్సులు. నేను ఒక చిన్న విషయాన్ని తల్లిదండ్రులకి తెలియజేయాలనుకుంటున్నాను. మనము తల్లిదండ్రులు ఒక చిన్న అపోహలో ఉన్నారు, మేము కష్టపడ్డాము కాబట్టి మా పిల్లలు కష్టపడకూడదు అని అనుకుంటూ ఉన్నారు. అది మంచిదే, కానీ దానివల్ల ఇప్పుడు పిల్లలు నష్టపోతూ ఉన్నారు, ఒక తరం నష్టపోతూ ఉంది. వాళ్ళని చూసైనా మనం ఇప్పుడు మారాలి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కష్టము తెలిస్తేనే పిల్లలు దాని విలువ తెలిసి ఆ సరిగా ఉంటారు. మనం ఏమిటంటే పిల్లల్ని తన అరవకూడదు, వాళ్ళకి ఏమి దెబ్బ తగలకూడదు అన్నట్టుగా ఆలోచిస్తున్నాము. కానీ చిన్నప్పటి నుంచే మంచి చెడు అనేది వాళ్ళకి తెలియజేయాలి.
ప్రభుత్వ పాఠశాలలో ప్రభుత్వం తలపెట్టినటువంటి ఈ మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ విచ్చేసినటువంటి ప్రతి పిల్లల తల్లిదండ్రులకు, అదేవిధంగా మన విద్యా కమిటీ మెంబర్స్ అందరూ కూడా, గ్రామస్తులకు, గ్రామ సర్పంచ్, ఎంపీటీసీ వారందరూ కూడా, గ్రామంలోని ప్రతి ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు. అదేవిధంగా పిల్లలందరికీ నా ఆశీస్సులు. ఈరోజు ప్రభుత్వం వారు పాఠశాల ప్రతి సంవత్సరం మాయ్ పాఠశాల ప్రతి సంవత్సరం ప్రారంభంలోనే ఉపాధ్యాయులకి మరియు తల్లిదండ్రులకి మధ్య సమన్వయం చేకూర్చాలి. ఈ సమన్వయంతోనే పిల్లలకి మనం మంచి భవిష్యత్తుని ఇవ్వగలమనే ఉద్దేశంతోనే ఈ పేరెంట్స్ మీటింగ్ ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే జరుగుతూ ఉంటుంది. ఈ కార్యక్రమంలో మీ మధ్య మా మధ్య మంచి సాన్నిహిత్యం, మా లోటుపాట్లు మీ లోటుపాట్లు ఏమైనా ఉన్నట్లయితే అవి సరిదిద్దుకోవడానికి ప్రతి సంవత్సరం విద్యా సంవత్సరం మొదట్లోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి తల్లిదండ్రులు కూడా మరలా కూడా మీకు తెలియజేసేది ఏంటంటే, మీ ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే అమ్మా, అందరూ కూడా మన పిల్లల భవిష్యత్తు కోసం మనం బతుకుతాం. మన పిల్లల భవిష్యత్తు బాగుంటే మనం బాగుంటాం. కొంత వయసు వచ్చిన తర్వాత మనం తల్లిదండ్రులందరం కూడా పిల్లల కోసం బతుకుతాం. పిల్లల భవిష్యత్తు బాగుంటే మనం బాగుంటాం.
గౌరవిస్తూ వృద్ధాప్యంలో మన పిల్లల్లా చూసుకుంటే కొంత కొంతవరకైనా వారి రుణాన్ని తీర్చుకోగలుగుతాము.
Education Minister Sri Nara Lokesh Garu have initiated first steps to strength to a restructure our school so that the teaching learning process will be more productive and more joyfully. I am too I am happy to say proudly that government is with us to help the poor children. Life is on a par with the corporate school children. Last year in tenth class, Tejasri sister scored five seventy.
ప్రియమైన దేశ నేలే ప్రియమైన మీ నుండి విద్య నేర్చినోలయా ఒకనాటి మీ శిష్యులేనయ్యా.
ధైర్యము లేని పసివానేలే ఇంకా ఎడబాటునా, మదిలో ఎంతో దిగులే ఉన్నా నవ్వుతూ నన్నే పెంచావు.
తర్వాత మీరు కోరిన విధంగా మీ అభిరుచికి తగ్గట్టుగా మెనూ ఒకటి మార్చారు, అది మొదటి పాయింట్. రెండవది, ఇప్పుడు మనకి ఫోర్టిఫైడ్ రైస్ గతంలో ఇచ్చేవాళ్ళు, ఇటీవల కాలంలో ఈ విద్యా సంస్థల్లో మీ అందరికీ సూపర్ ఫైన్ రైస్ సరఫరా చేస్తున్నారు. ఆ మరి సూపర్ ఫైన్ రైస్ బియ్యం వండిన తర్వాత ఏ విధంగా ఉందనేది ఫీడ్బ్యాక్ మీరే చెప్పాలా. ఎట్టుందమ్మా? అది రెండవది. తర్వాత మీ అందరికీ కూడా సర్వేపల్లి విద్యార్థి మిత్ర అదే రాధాకృష్ణన్ గారి పేరుతో కిట్స్ ఇస్తున్నారు, వాటన్నిటి సద్వినియోగం చేసుకోవాలా. మరి ఇక్కడ ఉండే విద్యార్థుల్లో చాలా వరకు మనకు యూనిఫామ్స్ కుట్టించుకొని వచ్చినారు. మిగతా వాళ్ళు కూడా పేరెంట్స్ ఇనిషియేట్గా తీసుకొని అందరికీ యూనిఫామ్ కుట్టించే ఏర్పాటు చేయండి.